హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బాంచన్ని కాల్ముక్త అన్న కల్చర్కు వ్యతిరేకంగా తెలుగు నేల ఎంత పోరాటం చేసిందో, దానికి వ్యతిరేకంగా ఎన్ని బలిదానాలు జరిగాయో అందరికీ తెలిసిన విషయమే. చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాలు తెలుసు. అయితే మళ్ళా ఆ కల్చర్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిందంటే స్టార్ట్ అయింది అని చెప్పేసి నిన్న ఒక పొలిటీషియన్ బయట పెట్టాడు. వైసీపీ అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తేనే, పాదాలకి మొక్కితేనే పదవులు వచ్చేవి. ఎస్సీని, ఎస్టీని, బీసీని తన పాదాల కాడ పెట్టుకుని తన పాదాభివందనం చేపించుకునేవాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇప్పుడు కూటమి నాయకుడిగా, మాజీ వైసీపీ నాయకుడిగా ఉన్నటువంటి సుభాష్ గారు బయట పెట్టడం మనం చూసాం. అంటే పది సంవత్సరాలు వైసీపీలోనే గడిపాను, అక్కడ పదవులు రావాలంటే ఆయన కాళ్ళు మొక్కాల్సిందే, ఆయన కాళ్ళు మొక్కాలని సాక్షాత్తు ఒక ఐఏఎస్ చెప్పాడు. ఐఏఎస్గా ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు మొక్కిన వాళ్ళు ఉన్నారు అన్నటువంటి విమర్శ విమర్శలు కూడా గతంలో మనం చూసాం. సో వీటి మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మనం చూస్తున్నాం, నా కాళ్ళు మొక్కొద్దు, నా ఒకవేళ నా కాళ్ళు కనుక మొక్కితే తిరిగి మీ కాళ్ళు మొక్కుతా అన్నటువంటి ఇప్పుడు టీడీపీ అధినేత మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో చూస్తాం. కానీ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాళ్ళు మొక్కితేనే ఆ పార్టీలో పదవులు వస్తాయని, ఆయన కాళ్ళు పట్టుకుని ఉంటే వైసీపీలోని ఎమ్మెల్సీ కూడా అయ్యి ఉండేవాడిని చెప్పేసి నిన్న సుభాష్ గారు చెప్పిన మాట ఎలా చూడాలి సార్?
ఏ వాసంశెట్టి సుభాష్ నిన్న సంచలన ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటేనే వైసీపీలో పదవి అంటూ మీరన్నారు. ఏది నీ బాంచన్ నీ కాల్ముక్త. తెలంగాణలో అది ఎలా జరిగిందో అప్పట్లో పటేల్ పట్వారీ వ్యవస్థ కూకటి వేళ్లతో పెకిలించి వేశారు.
అవును అవును
ఇప్పుడు అసలు ఆ సంస్కృతి మచ్చుకు కూడా లేని పరిస్థితుల్లో, అంటే బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల్ని ఈ అణిచివేత, ఇది రాయలసీమలో పాలెగాళ్ల సంస్కృతి.
అవును
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పాలెగాళ్ళలాగా. అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం, పాలెగాళ్ల పైన ఒక పుస్తకం వేశారు, కడప జిల్లా పాలెగాళ్ళు అంటూ ఆ నక్సల్స్ అప్పట్లో.
అవును వాస్తవం సార్. ఇక్కడ అంటే ఆ రోజు నక్సల్స్, కమ్యూనిస్టులు అంత సాయుధ పోరాటమే కాబట్టి ఇక్కడ కమ్యూనిస్టులు నైజానికి వ్యతిరేకంగా, బాంచన్ కల్చర్కి వ్యతిరేకంగా ఇక్కడ భూస్వాముల మీద, బూర్జీవాల మీద ఏ రకమైనటువంటి తిరుగుబాటు, అక్కడ ఫ్యాక్షనిస్టుల మీద మీరు చెప్పినట్టు పాలగాల మీద అక్కడ కమ్యూనిస్టులు ఎర్ర జెండాలు పట్టుకుని అంతే పెద్ద పోరాటం కదా సార్.
అంటే పౌర హక్కుల నాయకుడు మన హరగోపాల్, ప్రొఫెసర్ హరగోపాల్ దీనిపైన అసలు చాలా ఛానల్స్లో మాట్లాడారు.
అవును
జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ పాలెగాడి సంస్కృతి అది ఎంత పెడధోరణి అంటే ఫ్యూడల్ భావాలు ఇప్పటికీ ఈ శతాబ్దంలో కూడా ఇలా ఇట్టి నాయకుడు ఉన్నాడంటే, ఇప్పుడు సుభాష్ ఏమన్నాడు ఆ రోజు గోదావరి జిల్లాలో ఇన్ఛార్జిగా మిథున్ రెడ్డి నీకు ఎమ్మెల్సీ ఇస్తామనుకుంటున్నారు, ఒకసారి ధనుంజయ రెడ్డిని కలువు అన్నాడు. నేను వెళ్ళి ధనుంజయ రెడ్డిని కలిస్తే అతనేమో మరి జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి కళ్ళు కొంచెం సాష్టాంగ నమస్కారం చేయాలని చెప్పినట్టు, మీ జిల్లా మంత్రి వేణుగోపాల్ కృష్ణ మీకు తెలిసిందే కదా, అసలు jagan కలిసినప్పుడల్లా సాష్టాంగ నమస్కారాలు చేస్తాడని ఆయన చెప్పటం. అంటే ఆ రోజు నేను కనుక అది చేస్తుంటే నన్ను రాళ్ళతో కొట్టేవాళ్ళు. వీళ్ళ దృష్టిలో బీసీలు అంటే కాళ్ళు మొక్క మొక్కేవాళ్ళ. గతంలో మనం చూసాం, నారాయణ స్వామి డిప్యూటీ సీఎం ఎస్సీ, ఒక దళిత నాయకుడిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజారెడ్డి వీళ్ళందరూ ఏమో స్టేజ్ మీద కూర్చోవటం, అతనేమో వెనక నుంచుని ఉండటం.
అవును, దారుణంగా సార్. ఇతను డిప్యూటీ సీఎం వాళ్ళిద్దరికంటే పెద్ద పోస్ట్ కదా.
అంటే ఎలా అక్కడ ఆ ఫ్యూడల్ మనస్తత్వం అంటే ఏంటి, ఒక భూస్వామ్య ధోరణి. ఇప్పుడు అదే కాదు, మీరు సుబ్బారెడ్డికి కాళ్ళు మొక్కిన ఉదంతాలు, వైవి సుబ్బారెడ్డి ఈ వేణుగోపాలకృష్ణ చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ ఆయన కాళ్ళకి నమస్కారం చేయటం.
బా
ఎవరు సుబ్బారెడ్డి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి
సార్ నిజానికి వైవి సుబ్బారెడ్డి కంటే కూడా వేణుగోపాలకృష్ణ సీనియర్, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ కూడా పనిచేసి ఉన్నారు ఆయన.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నమస్కారాలు చేయాలి, వాళ్ళ బాబాయికి నమస్కారాలు చేయాలి, వాళ్ళ అమ్మకి నమస్కారాలు. ఏంటి సంస్కృతి? ఇప్పుడు మనం చూసాం గతంలో కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇంటి లోపలికి ఎవరిని అనుమతించకపోవటం, ఆ సింహద్వారం దగ్గర తలుపు దగ్గర వీళ్ళందరూ వేచి ఉండటం, నందిగం సురేష్ లేకపోతే సుచరిత, ఈ ఎస్సీ నాయకులు, అప్పట్లో ఉండవల్లి శ్రీదేవి కూడా అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. అంటే jagan తలుపు తీయగానే వీళ్ళంతా నడుము వరకు వంచి నమస్కారాలు చేయడం. అంటే ఎంత వంగితే నమస్కారం అంత పదవ, పట్టుకుంటే పట్టు చీర అంటారు, అంటే కాళ్ళు పట్టుకుంటే పదవ. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఎవరాయన? I A S,
I A S I P S I P S
civil service I A S Praveen Prakash C M O కార్యదర్శిగా కూడా పనిచేశారు, విశాఖపట్నం కమిషనర్గా పనిచేశారు, సీనియర్ మోస్ట్ ఐఏఎస్.
sorry అవును
ఆయన ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ప్రజా సమూహం ముందు అదొక సమీక్షా సమావేశం కాదు, అసలు బహిరంగ సభ.
అవును
ఆ సభలో ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని చెవిలో మాట్లాడటం అంటే ఆ మేరుగ నాగార్జున సీట్ లేక కింద కూర్చోవటం, అసలు ఎలా వీళ్ళు దళిత నాయకుల్ని, ఎస్సీలని, బీసీలని ఏ విధంగా ఇల్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఈరోజు ఈ వాసంశెట్టి సుభాష్ ఆరోపణల నేపథ్యంలో మరోసారి జగన్మోహన్ రెడ్డి ఫ్యూడల్ మనస్తత్వం బయటకు వచ్చింది. దీనికి ఇంకా అంతు ఇది లేదా? దేనిపైన మీరు పోరాటం చేశారు? ఏ హక్కుల కోసం ఇవాళ ఈ ఉద్యమాలు నిర్మించబడ్డాయి?
అవును
ఇప్పుడు బీసీలు కానీ, ఇవాళ ఎస్సీలు కానీ, ఇవాళ బడుగు బలహీన వర్గాల సాధికారత, రాజ్యాధికారంలో వాళ్ళని భాగస్వాముల్ని చేయడం, వాళ్ళ బిఆర్ అంబేద్కర్ లేకపోతే జ్యోతిరావు పూలే, ఎంతోమంది గొప్ప నాయకులు ఇవాళ ఈ వర్గాల నుంచి ఎదిగిన విధానం.
అవును.
మీరు అన్నారు ఇందాక ఇంట్రోలో, chandrababu కూడా ఇలాగే నమస్కారం చేస్తే, నాకు గనక నమస్కారం చేస్తే కాళ్ళకు నేను మీకు నమస్కారం చేస్తానని ఆయన అనటం. ఆయన ఒకటి రెండు మూడు సార్లు చేశాడు కూడా. అంటే ఆయన చెప్పినా వినకుండా కొంతమంది నమస్కారాలు చేస్తుంటే వీళ్ళ పని ఇట్లా కాదని ఈయనే నమస్కారం పెట్టేసరికి ఇక ఇప్పుడు ఆయనకి ఎవరు నమస్కారం పెట్టడం మానేశారు. అంటే ఎంత పెడధోరణి పెరిగిందంటే, ఒకటి నీ బానిసనన్నట్టుగా వాళ్ళల్లో బానిస మనస్తత్వం కనపడతాను. ఇంకొకటి ఈ పెట్టించుకునే ఆయన, ఇతను ఒక సుప్రీమసీ, తనేదో ఆధిక్యుడు, దైవాంశ సంభూతుడిలాగా. జగన్మోహన్ రెడ్డి ఏమైనా దైవాంశ సంభూతుడా
ఆ ఫీలింగ్ ఆ గతంలో ఉండేది కదా సార్. పార్టీ గెలిచినా నా వల్ల గెలిచింది, నన్ను చూసి ఓటేసారు, మిమ్మల్ని చూసి ఎవడు ఓటేస్తారని చెప్పేసి ఆ ఎమ్మెల్యేని అవమానించిన తీరు కానీ,
అంటే ఆ రాజరికపు పోకడలు. ఏది, నేను దేవుడి దగ్గరికి వెళ్ళను, దేవుడే నా దగ్గరికి రావాలి.
ఇంట్లో సెట్ చేయించుకున్నాడు కదా. అవును,
టీటీడీ సెట్టింగే ఇంట్లో పెట్టుకోవటం అంటే తను ఇవాళ అతనిలో ఉన్నటువంటి ఆ సుప్రీమసీ, ఆ అహంభావం, అంటే పవర్ వస్తే కళ్ళు నెతికెక్కుతాయా?
అవును అవును.
మనకు అదే కనపడుతోంది. ఏంటి, అధికారం ఉంటే వీళ్ళు ఎంత అసలు చుక్కల్లో చూస్తారా? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాడు పరామర్శలకి, ఎక్కడ శవం దొరికినా లేకపోతే ఎక్కడ ఎవరు హత్యకు గురైనా వెళ్ళి పరామర్శిస్తున్నాడు.
<laughs>
మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరినన్నా పరామర్శించాడా?
అవును.
అసలు తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకు వచ్చాడా? అరే బయటకు వస్తే మూడు వేల మంది పోలీసులా నీ కాపలా, నీ ఇంటి చుట్టూతో నీకు మూడు షిఫ్టుల్లో షిఫ్ట్కి వెయ్యి మంది చొప్పున కాపలా కాస్తే నువ్వు నిద్రపోవా? అరే నువ్వు బయటకు వచ్చావంటే వలలు కట్టాలా, తెరలు కట్టాలా, చెట్లు నరికేయడం అంటే ఇప్పుడు ఏంటి అసలు చెట్లు నరికేసిన పాలకుడిని నువ్వు ఎక్కడన్నా చూసావా? ఇప్పుడు నువ్వు ఆకాశంలో వెళ్తుంటే కింద ట్రాఫిక్ భూమి మీద ఆపటం ఏంటి? నువ్వు ప్రయాణిస్తుంది హెలికాప్టర్లో, విమానంలో.
అంటే ఏదో అల్లరి సినిమాలో కామెడీ సీన్ ఉంటుంది సార్, యాస్టీ జరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో.
అంటే నువ్వు వెళ్తోంది ఆకాశ మార్గాన, నీకు కింద ట్రాఫిక్ ఆపటం ఏంటి? ఇప్పుడు నువ్వు విజయనగరం పర్యటనకి వెళ్ళావు, పూసపాటి రేగ, ఒరిస్సాలో నూట యాభై కిలోమీటర్ల అవతల ట్రాఫిక్ ఆపేశారు.
ఒర్రే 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 ఒర్రే.
ఎక్కడ ఒరిస్సా నూట యాభై కిలోమీటర్ల అవతల లారీలన్నీ ఆపేశారంటే ఇతని యొక్క ఆ పెడ పోకడలు, ఆ ఫ్యూడల్ మనస్తత్వం, అంటే ఒక భూస్వామ్య ఆ విధానం, అతని పాలన.
ఎక్కడ సార్ ఇది జరిగింది? ఎక్కడ పోయినప్పుడు?
ఏదో పూసపాటి రేగ ఆమె ఎవరో ఉప ముఖ్యమంత్రి ఉంది, అక్కడికి వెళ్ళినప్పుడు ఇదే పరిస్థితి.
విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా శత్రుచర్ల విజయ రామరాజు వాళ్ళ కోడలు ఎవరో ఉంటుంది.
ఓకే. Okay okay okay.
అంటే ఇలాంటి మనస్తత్వం గతంలో ఏ పాలకుల్లోనూ చూడలేదు, ఏ ముఖ్యమంత్రిలోనూ చూడలేదు. ప్రజలకు దూరం అయినటువంటి ముఖ్యమంత్రి, ప్రజలను ఒక చిన్న చూపు చూడటం కాదు, బానిసలుగా ట్రీట్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి. ఇప్పుడు మరోసారి వాసంశెట్టి సుభాష్ జగన్మోహన్ రెడ్డి యొక్క నైజాన్ని బయటపెట్టాడు.
యా.